యేసు రక్తమే జయం, యేసు నామమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామమే జయం.
ఈరోజు యేసుక్రీస్తులో మీకు విజయం. Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున మీ అందరికి వందనాలు. ఈరోజు మనము దేవుని వాక్యము, దేవుని వాగ్దానము ఏమి చెబుతుందో మనము చూద్దాం. కీర్తనల గ్రంథం 34వ కీర్తనలు 10వ వచనం. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. హల్లెలూయా. చూడండి, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. సో అడవికి రాజు సింహము, అడవికి రాజు సింహం అని పేరున్నది. సో ఆ సింహానికి ఆ పిల్లలు ఉంటాయి. ఆ పిల్లలకు ఆహారం అనేది కొదువుగా వచ్చే సందర్భం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎందుకు అనగా కరవు అనేది ప్రతి జంతువుకు రావాల్సిందే. ఎందుకంటే డే కానీ నైట్ కానీ వేటాడందే ఆహారం అయితే రాదు. ఓకేనా? వాటికి సంబంధించిన ఆహారము ఒకవేళ సింహము వేటాడి వేటాడి ఏమన్నా జింకలను ఇంకా వేరే ఏ ఏ రకాల జంతువులనైనా వేటాడిన తర్వాత ఆ వేటకు వెళ్ళిన తర్వాత ఆహారముగా తీసుకొచ్చి తన పిల్లలకు ఇవ్వకపోతే ఆహారము ఉండదు. సో ఆ వేట జరగనప్పుడు ఏమవుతుంది? పస్తులు ఉండవలసిన పరిస్థితి వస్తుంది. సో ప్రభువు మనకు ఈ మాట సెలవిస్తున్నాడు, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును. అంటే పస్తులు ఉండే సమయమైనా రావచ్చు, సింహానికి కరువు అనేది వస్తుంది అని ఈ వాక్యం ద్వారా మనకు తెలియపరచబడుతుంది. సో సింహానికైనా కరువు ఉంటే పిల్లలు పస్తులు ఉంటాయి, సింహపు పిల్లలకు కూడా పస్తులు ఉండే సందర్భం అనేది ఉంటుంది. కానీ దేవుణ్ణట మనం ఆశ్రయిస్తే ఏ మేలు కొదువై ఉండదు. అంటే యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదంట. ఏ మేలు అంటే ఈరోజు ఆర్థిక దరిద్రం, అనారోగ్యము, ఒంటరితనము, మళ్ళీ తర్వాత వివాహము, తర్వాత ఇల్లు, ఏది లేకుండా, ఈరోజు మనకు ఉద్యోగం లేకుండా, ఏ సమస్యకైనా లేమి గలవై ఒకవేళ పులికి అంటే సింహానికైనా ఆహారం కొదువుగా ఉంటుందేమో, కానీ మనము దేవుణ్ణి ఆశ్రయిస్తే ఏ మేలు కొదువు ఉండదంట. అంటే అంత కృప కలిగిన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఎందుకంటే మన నిమిత్తము ఆయన సిలువలో మనం మీద పడవలసిన శిక్షను ప్రభు సిలువలో సమాప్తం చేసి ఉన్నాడు. ఆయన శాపగ్రస్తుడు అయి ఉన్నాడు. ఎందుకంటే ఈ రోజు నువ్వు విజయం పొందడానికి ఆ రోజు సిలువ శ్రమను ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడు. ఎందుకు అనంటే ఈరోజు నువ్వు జయ జీవితం నీకు ఉన్నది.
సో నువ్వు ఏం చేయాలి? జస్ట్ ఆయనను విశ్వసించాలి, నమ్మాలి, క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఆయన హృదయంలోనికి నువ్వు ఆయనను నీ హృదయంలోనికి చేర్చుకోవాలి. తద్వారా క్రీస్తు నీలో జీవిస్తాడు. అప్పుడు నీకు ప్రతి వాగ్దానం నెరవేర్చబడుతుంది. అందులో ఈ వాగ్దానం కూడా ఇమిడి ఉన్నది. సో నీకు కరువు అనేది లేదు. ఈ శ్రమ, ఈ వేదన, ఈ ఇబ్బంది, ఈ నింద, ఈ బాధ, ఈ అనారోగ్య సమస్యలలో దేవుడు నీతో, నీలో ఉండి ఆయన నీకు విజయం ఇస్తాడు. సో ఈ శ్రమలలో ఒకవేళ సింహపు పిల్లలకైనా కూడా కరువు ఉంటాడేమో, కానీ క్రీస్తు నీలో ఉన్నాడు కనుక నీకు సమస్తం సాధ్యమే. సో నువ్వు చేయగలిగింది ఒకటే, నువ్వు ప్రభునందు విశ్వాసం కలిగిన హృదయం కలిగి ఉండాలి. ఖచ్చితంగా నిరీక్షణ కోల్పోవద్దు. కంపల్సరీ ప్రభు యందు ప్రార్థన విషయంలో ఎడతెగక ఉండి ఆయన వైపు చూసినట్లయితే ఖచ్చితంగా ప్రతి మార్గము సరళమవుతాయి. సో నువ్వు ఎప్పుడు ఈ నెగిటివ్ మైండ్ సెట్ కాకుండా పాజిటివ్ మైండ్ సెట్తో ఉండాలి. ఎందుకంటే because Christ in you, Jesus యేసయ్యనే నీలో ఉన్నాడు. సాక్షాత్తు సృష్టికర్త నీలో ఉండి ప్రతి పనిని ఆయనే సరళం చేస్తాడు. ప్రతి మార్గమును సరళం చేస్తాడు. ప్రతి అవకాశమును ఆయనే కలుగజేస్తాడు. ప్రతి సమస్యలలో నీకు తోడుగా ఉండి ఆయనే పోరాడి మరి నీకు జయ జీవితం ఇస్తాడు. సో దేవుణ్ణి మనము ఎప్పుడైనా కూడా మనము ఇది ఎందుకు ఇలా, అది ఎందుకు అలా అని చెప్పేసి నెగిటివ్ మైండ్ సెట్తో మనం థింక్ చేయకుండా నీకోసం సిలువలో సమాప్తము చేసిన క్రీస్తు ఆల్రెడీ పని చేస్తున్నాడు. నీ జీవితంలో ఇక పని చేయడం ప్రారంభం అయ్యున్నది. నీ ప్రాబ్లం ఏంటంటే నువ్వు నమ్మాలి. హల్లెలూయా. యేసు రక్తమే జయం. సో నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమే. సో ప్రభు ఇచ్చిన ఈ వాగ్దానం దీవించి ఆశీర్వదింపబడును గాక. సో ఈ వాగ్దానం నీ పట్ల ఖచ్చితంగా నెరవేర్చబడును గాక, నువ్వు నమ్మితే. మనమందరం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థిస్తాం. తండ్రి, నీకు వందనాలు. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదని మరి ప్రభు మీకు చెప్పినారు. అవును ప్రభువా, ఒకవేళ సింహానికి, సింహం పిల్లలకైనా కరువు ఉంటుంది, కానీ నిన్ను మేము ఆశ్రయించుంటుండగా ఏ రకమైన బాధలు అయా నా తండ్రి మమ్మల్ని ఏం చేయలేవు. ఏ మేలు మాకు కొద్దుగా ఉండదయ్యా. ఆర్థిక దరిద్రం కానీ, అనారోగ్య సమస్యలు కానీ, నిరుద్యోగ పరిస్థితి కానీ, ఒంటరితనం కానీ, అయా నా తండ్రి ఇల్లు లేని కానీ, అయా ప్రతిదీ అయా నా తండ్రి క్రీస్తులో సమస్తము అయా నా తండ్రి నువ్వు ఇచ్చుటకు శక్తిమంతుడవు తండ్రి. నీ నామమున అడుగుతున్న ప్రతి ఒక్కరిని, ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి విడుదల విజయం దయచేసిన 2025 సంవత్సరాల క్రితమే తండ్రి. అయా నా తండ్రి, ఈ వాగ్దానము మరి ప్రభు ఎంతమంది ఏకీభవించి ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నారో వారి కుటుంబంలో తండ్రి అయా మీరు విడుదల విజయం మీరు ఇచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen. Praise Lord. God.